ఈ మహాసభలకు ముఖ్యంగా నన్ను ఆహ్వాన సంఘ అధ్యక్షునిగా అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర కమిటీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మిత్రులారా, ఇది ఒక పెద్ద గౌరవంగా నేను భావిస్తూ ఉన్నాను. మీ అందరిలాగా నేను కూడా విద్యార్థిగా ఉన్న రోజులలో మాకు మహాసభల ప్రతినిధిగా ఎన్నిక కావడమే చాలా కష్టమైనటువంటి పని. మా సీనియారిటీ సరిపోయేది కాదు. ఇవాళ మీరంతా అదృష్టవంతులు అనుకుంటున్నాను నేను. ఈ మహాసభలకు ఒక ప్రతినిధులుగా ఎన్నిక కావడము అని అంటే అది చాలా మేము ఫీల్ అయ్యే దాంట్లో చాలా గర్వంగా ఫీల్ అయ్యేటువంటి ఒక సన్నివేశం. ఇవాళ మార్నింగే ఒక చిన్న సన్నివేశాన్ని ఇక్కడ నేను హాల్లోకి వెళ్ళే వచ్చేటప్పుడు లక్ష్మణ్ గారు నేను వస్తున్నప్పుడు నాకు తెలిసిన ఒక బ్యాంక్ మేనేజర్గా పనిచేసి రిటైర్ అయినాడు. ఆయన కూరగాయలకు వచ్చి కూరగాయలు కొనుక్కొని పోతూ పీడిఎస్ మహాసభలు జరుగుతున్నాయంటే ఆ కూరగాయల సంచి పట్టుకొని ఇక్కడికి వచ్చి కాసేపు ఇదంతా చూసి వెళ్ళిపోతున్నాడట. ఏంటి సార్ వచ్చారు అని అంటే, పీడిఎస్ వచ్చిన తర్వాత మన రక్తం ఆగుతుందా, ఇది చూసిపోదామని లోపలికి వచ్చాను అని అన్నాడట. That is the spirit of P D S. అది పీడిఎస్యుకు ఉన్నటువంటి ఒక స్పిరిట్. బహుశా ఆయనకి ఇప్పుడు డెబ్బై ఏళ్ళు ఉంటాయి. ఖమ్మం కాలేజీలో చదివాడు, బ్యాంక్ మేనేజర్ అయ్యాడు. తనకున్న ఆ ఇన్స్పిరేషన్, తనకున్న ఇది చూశారు. నిన్ననే రమేష్ గారు, డాక్టర్ రమేష్ గారు కూడా ఒక మాట అన్నారు బహిరంగ సభ అయిపోయిన తర్వాత. సార్, ఈ సభలకు మనం వస్తే మన రక్తం ఉప్పొంగుతుంది సార్, సైన్స్ సార్ కాబట్టి ఏదో హార్మోన్ మన శరీరంలో ఉత్పత్తి అవుతుంది, ఇది మనకు మళ్ళీ ఒక ఇది అని చెప్పేసి సార్ కూడా మాట్లాడారు. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే పీడిఎస్యుకు ఉన్నటువంటి ఒక చారిత్రక నేపథ్యం ఈ రాష్ట్రంలో లేదా ఈ తెలంగాణ లేదా ఉమ్మడి రాష్ట్రాల విద్యార్థి ఉద్యమంలో తనకున్నటువంటి ఒక స్థానం అది. అందుకనే మిత్రులారా, కామ్రేడ్స్, ఈ స్థానాన్ని పదిలపరిచేటువంటి ఒక బాధ్యత ఇవాళ మీ మీద ఉంది. మాది అయిపోయింది, మేము కబుర్లు చెప్పేవాళ్ళమే. మేము చెప్తే మా పాతకాలపు కబుర్లు చెప్తాం ఇక్కడ మీకు. కానీ భవిష్యత్ తరాలకు కావలసినటువంటి ఈ ఉద్యమ స్పిరిట్ను, ఈ సమాజ మార్పు కొరకు పనిచేయాల్సినటువంటి కర్తవ్యాన్ని లేదా ఈ గమనంలో, ఈ pdsu గమనంలో జరిగినటువంటి అనేక చారిత్రక ఘట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ ఘట్టాలన్నీ కూడా మరి విద్యార్థులకు అందించి విద్యార్థులను ఒక చైతన్యవంతమైనటువంటి ఒక కామ్రేడ్స్గా తీర్చిదిద్దేటువంటి ఒక కర్తవ్యం ముఖ్యంగా ఈ హాల్లో కూర్చున్న మీ అందరి మీద, మీ భుజస్కంధాల మీద ఉందని నేనైతే ఫీల్ అవుతా ఉన్నాను. కానీ మీ అందరిని చూస్తే నాకు బాధ అవుతా ఉంది. ఎందుకు అనంటే నేను మార్నింగ్ నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను, మీ దృష్టి సభ మీద లేదు. ఒక రాష్ట్ర ప్రతినిధులుగా ఎన్నిక ఇక్కడికి వచ్చిన మీరు, మీ కోపం రావచ్చు, మీ వాళ్ళకి ఎవరైనా బాధ అయితే సారీ, కానీ ఎందుకో బాధగా ఉంది. ఇవాళ మీ గమ్యం, మీకు ఉన్నటువంటి ముందున్నటువంటి గోల్ ఏదైతే ఉందో అది చాలా పెద్ద గోల్ ఉంది. బహుశా మీరు విన్నారు, లక్ష్మీనారాయణ గారు గంట సేపు విషయాలు చెప్పాడు, మనం ఎటు పోతున్నాము ఎటు అనేటువంటిది. రమణారావు గారు మొత్తం ప్రపంచ చరిత్రలో విద్యార్థి ఉద్యమాల పాత్ర ఏమిటి, ఏ ఉద్యమంలో ఎట్లా విద్యార్థులు రక్తతర్పణం చేశారు, ఏ విప్లవాలను వాళ్ళు విజయవంతం చేశారు అనే విషయాన్ని ఆయన చాలా స్పష్టంగా ఆయన ఒక గంట సేపు విషయాలన్నీ కూడా చెప్పారు. వీటన్నిటి గురించి మీరు ఆలోచించారో లేదో కానీ, ఆలోచిస్తున్నారో లేదో కానీ ఆలోచించాలని చెప్పి మరొకసారి నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకు అనంటే మీ సైడ్ డిస్కషన్స్, మీ సెల్ ఫోన్లో మీ తలకాయలు, మీ డిస్టర్బెన్స్, మాట్లాడే వాళ్ళకు పైన వేదిక మీద ఉన్న వాళ్ళకు జరిగే డిస్టర్బెన్స్ని చూసినప్పుడు నాకు కొంచెం బాధ అయిందని చెప్పడానికి అదే కారణం. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా లేదా మన దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి మార్పులు ఇవేమి చిన్న మార్పులు కావు. మీరు అందరూ అనుకుంటున్నారు, మరి మీ మీ భవిష్యత్తు గురించి మీరు ఏం కలలు కన్నారో నాకైతే తెలియదు, కానీ మీ భవిష్యత్తు అంతా అంధకారమే. ఈ అంధకారాన్ని మన కళ్ళకు కనిపించకుండా ఇందాక సార్ చెప్పినట్టుగా మతోన్మాదం ఇవాళ మనం ముందుకు తీసుకొస్తా ఉన్నారు. పాలక వర్గాలు చాలా దేశాల్లో కానీ రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి పాలక వర్గాలు చాలా ముందులో ఆలోచించి భవిష్యత్తును ఆలోచించి మొత్తం ఫ్రేమ్ చేస్తారు. మీరు చూడండి, మన మన రాష్ట్రంలో మన దేశంలో అమలైనటువంటి విద్యా కమిషన్స్, నూతన విద్యా విధానం అని ప్రతిసారి అంటున్నాం. కొఠారి కమిషన్ వచ్చినప్పుడు నూతన విద్యా విధానం అన్నాం, ఎయిటీ సిక్స్లో వచ్చినటువంటి నూతన విద్యా విధానం అన్నాం, మళ్ళీ ఇవాళ మోడీ వచ్చిన తర్వాత నూతన విద్యా విధానం అన్నాం.
ఈ మూడు విద్యా విధానాలకు ఒకసారి మీరు తారతమ్యత ఒక్కసారి మీరు పరిశీలన చేసుకుంటే విద్యారంగం ఎంత ఏమిటి, భవిష్యత్తు ఏంటి అంతా మీకు తెలుస్తుంది. నేనేం వాటి మొత్తం చెప్పట్లే, మీకు ఒక సినాప్సిస్గా వాటి యొక్క ఉద్దేశం ఏమిటి అనేది. వాస్తవంగా మనం అందరం కూడా ఉపాధ్యాయులుగా మేము కానీ, విద్యార్థి సంఘాలుగా మీరు కానీ అందరం కూడా కొఠారి కమిషన్ అమలు చేయాలి అని చెప్పి మనం అన్న అడిగాం, డిమాండ్ చేశాం. రెండుసార్లు అది పార్లమెంట్లో ఆమోదం పొందింది, కానీ అది ఆమోదించబడలేదు. అరవై నాలుగులో అరవై ఎనిమిది ఆ కాలంలో తయారైనటువంటి కొఠారి కమిషన్ అమలు చేయలేదు. ఎందుకు అమలు చేయలేదు? ఇవాళ వరకు కూడా అది డిమాండ్గానే మిగిలింది. ఏమిటి ఆ కొఠారి కమిషన్ అంటే, ఎందుకు దాన్ని ఉదాత్తమైనది లేకపోతే దాన్ని అమలు చేయాలనేటువంటి ఈ అన్ని కమిషన్ల కన్నా మనం ఎందుకు దాన్ని డిమాండ్ చేస్తున్నాము అని అంటే, అది ఒక లౌకికవాద రాజ్యాంగ విధానాల మీద, రాజ్యాంగ స్పిరిట్ మీద ఆధారపడి రాసినటువంటి ఒక కమిషన్ అది. అందరికీ ఒక్కటే మాటలో చెప్పాలి అంటే అందరికీ సమానమైన విద్య ఇయ్యాలి, అందరికీ నాణ్యమైన విద్య ఇయ్యాలి, ఈ దేశంలో ఉన్న పౌరులందరూ చదువుకోవాలి, విద్యలో అంతరాలు ఉండడానికి వీల్లేదు, ఈ అంతరాలను రూపుమాపేదే విద్య ఉండాలి అని చెప్పేసి ఆయన నొక్కి చెప్పినటువంటిది. అందుకని ఆయన ఏమన్నాడు అని అంటే, తరగతి గదిలోనే దేశ భవిష్యత్ రూపుదిద్దబడుతుంది అని అన్నాడు. అంటే ఒక లౌకిక విధమైనటువంటి ఒక డెమోక్రటిక్ స్పేస్ ఉన్నటువంటి విద్యార్థులు ఆ గదులలో ఆ విద్యా రంగం ద్వారా బయటకు వచ్చినప్పుడు ఒక ఫలవంతమైనటువంటి ఒక ప్రజాస్వామ్య దేశం వర్ధిల్లుతుంది. అదే కదా వాళ్ళు కలలు కన్నటువంటి రాజ్యాంగం కలలు కన్నటువంటి ఒక డెమోక్రటిక్ కంట్రీగా ఈ భారతదేశం అమలవుతుంది అని చెప్పేసి ఆయన ఆ విధంగా చెప్పాడు. దాన్ని ఎవరు చాలా రకాలుగా చాలామంది చాలా విశ్లేషణ చేసినప్పటికీ ఆ మాటను ఇవాళ మనం అనుకోవడానికి ఏమిటి అంటే, భారతదేశంలో ఉన్నటువంటి భిన్నత్వంలో ఏకత్వము, లేదా ఈ లౌకికత్వము, లేదా అందరం కలిసి జీవించాలనేటువంటి ఒక ఉదాత్తమైనటువంటి ఒక లక్షణం ఏదైతే ఉందో, లక్ష్యం ఏదైతే ఉందో అది విద్య ద్వారా సాధించబడాలి అనేటువంటిది ఆయన ఒక కోరిక. అందుకనే దాన్ని పాలకవర్గాలు అమలు చేయలేదు. ఈ పాలకవర్గాలకు అందరికీ సమానమైన నాణ్యమైన విద్య అందించాలనే కోరిక ఎప్పుడు ఉండదు. ఎయిటీ సిక్స్లో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చింది, దాన్ని మనందరం వ్యతిరేకించాం, అయినా అమలై తీరింది. ఏమిటి ఎయిటీ సిక్స్లో వచ్చిన న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఏమిటి? దాన్ని అమలు చేయకుండానే ఎనభై ఆరులో ఎందుకు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తెచ్చారు? ఇవాళ విద్యారంగంలో మనం అనుభవిస్తున్నటువంటి అన్ని సమస్యలకు కారణం అదే. ఏం చేసింది అది అంటే విద్యారంగాన్ని మొత్తాన్ని వ్యాపారీకరణ వైపు తీసుకెళ్ళడానికి పునాదులు వేసింది. అప్పటిదాకా దేశంలో ఎనభై ఆరు దాకా దేశంలో ప్రైవేట్ పాఠశాలలు లేవు, విద్య వ్యాపారీకరణ జరగలేదు, ఇవాళ ఉన్నటువంటి ప్రైవేట్ యూనివర్సిటీస్ రాలేదు. ఆడ నాణ్యమైన విద్య ఇవ్వకపోయినా అందరికీ ఒకటే ఉన్నటువంటి కామన్ స్కూల్ విధానం అమలవుతూ వస్తున్నటువంటి దాన్ని ఎయిటీ సిక్స్లో సెలెక్టెడ్ పీపుల్ సెలెక్టెడ్ ఎడ్యుకేషన్ అన్ని గురుకుల పాఠశాలల పేరుతోటి విద్యార్థులను విడదీశారు, లేకపోతే ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలతోటి చేశారు. ప్రైవేట్ వ్యాపారం అక్కడి నుంచి ఎనభై ఆరు నుంచి పుంజుకొని తొంభై ఒకటి గ్లోబలైజేషన్లో దాన్ని వేగాన్ని ఇంకా పెంచుకొని ఇవాళ యూనివర్సిటీ స్థాయి దాకా చేరి ఇవాళ ప్రైవేటు వ్యాపారానికి వాళ్ళ మొత్తం అంతుపంతు లేనటువంటి ఒక దశ ఇవాళ అయింది. దానిలోనే ఇవాళ మనం అందరం గిలగిల కొట్టుకుంటా ఉన్నాం. విద్యకు వ్యాపారానికి, విద్యకు మన సెటిల్మెంట్కు, విద్యకు మన ఉపాధికి, వీటన్నిటికీ మధ్య ఒక ముడి వేసి ఆ ముడిలో భాగంగానే, ఆ వ్యాపారంలో భాగంగానే ఆ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చింది మనకి. ఇవాళ అది జరుగుతూ ఉంది. ఇంకొకటి ఏమిటి అని అంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగానే తొంభై ఒకటిలో వచ్చేటువంటి గ్లోబలైజేషన్కి వాళ్ళు పునాదులు వేసుకొని ఆ గ్లోబలైజేషన్ ఈజీగా దేశంలో అమలు కావాలి అని అంటే ముందు పునాది మార్చుకోవాలని చెప్పి విద్యారంగంలో మార్పులు తీసుకొచ్చి ఒక వ్యక్తివాదం, అప్పటిదాకా సమిష్టివాదంగా ఉన్నటువంటి ఒక విద్యారంగాన్ని, విద్యా సిలబస్నంతా కూడా వ్యక్తివాదంగా మార్చారు. అంటే సమాజంలో నుంచి సమాజానికి నేనేమి ఇవ్వాలి, సమాజంలోంచి నేను తీసుకోవాలనేది పోయి సమాజంలోంచి నేను తీసుకోవాలి కానీ నేను సమాజానికి ఇచ్చేది ఏమీ లేదు అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్. అందరి కొరకు నేను కాదు, నా కొరకే నేను. దాని కొరకు ఈ ప్రైవేట్ విద్య మొత్తం కూడా కౌన్సిలింగ్స్ పెట్టి అన్నీ చేసి మనిషి గంతలు కట్టి నువ్వెవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, నీ గురించి నువ్వు ఆలోచించు, అప్పుడే నువ్వు ముందుకు పోతావు అని చెప్పి ఒక కొత్త ట్రెండ్ను విద్యారంగంలో తీసుకొచ్చారు. అంతకుముందు అందరం కలిసి చదువుకోవాలా, అందరం కలిసి జీవించాలా, అందరం కలిసి బ్రతకాలి, అందరం కలిసి ఇంకొక నలుగురు చేయాలనేటువంటి ఒక కాన్సెప్ట్ పోయి నీకు నువ్వే. అందుకని ఇవాళ ఇందాక ఎవరో చెప్పారు, తల్లిదండ్రులను కూడా చూడనటువంటి ఒక బుర్రలు ఎక్కడి నుంచి తయారయ్యాయి అంటే ఎయిటీ సిక్స్ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో తయారయ్యాయి. అది జరిగినటువంటి విషయం. ఇవాళ మూడో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఇందాక లక్ష్మణ్ గారు చెప్పారు. ఇవాళ దేశంలోకి మతోన్మాద శక్తులు అధికారంలోకి వచ్చాయి. ఈ మతోన్మాద శక్తులు అధికారంలో ఉంటే వాళ్ళ రాజ్యం, వాళ్ళ సామ్రాజ్యం కోట కొంతకాలం నిలబడాలి దేశంలో అనంటే దానికి కావలసినటువంటి భౌతిక పునాది అయినటువంటి భవిష్యత్ తరాలు ఇవాళ మతోన్మాదులుగా మారాలి. వాళ్ళు మతోన్మాదులుగా మారినప్పుడే మళ్ళీ తరగతి గది కొటారి అన్నట్టుగా ఒక స్పేస్, ఒక డెమోక్రటిక్ స్పేస్ ఉన్నటువంటి తరగతి గది కాకుండా ఒక నాలుగు గోడల మధ్య మతం గురించి వాళ్ళ గురించి ఆలోచించేటువంటి ఒక మతోన్మాదులను కనుక తయారు చేసుకుంటే ఈ దేశం ఇవాళ మేము ఎంతకాలమైనా రాజ్యం ఏలొచ్చు అనేటువంటి ఒక కుట్రలో భాగంగానే ఇవాళ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొచ్చారు. ఏమైనా చర్చించారా గతానికి ఇప్పటికీ తేడా ఏమిటని? ఇందాక సార్ చెప్పారు, కస్తూరి రంగన్ అనేటువంటి ఆయనను ఆ విద్యారంగాన్ని రాయడానికి చేశారు. ఇది న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తయారు చేయడానికి చేశారు. ఏమిటి ఆయన, ఎందుకు ఆయన చేశారంటే చాలా విచిత్రమైన మనిషి ఆయన. మీరు ఎవరైనా ఆయన గురించి ఆలోచించారో లేదో నాకైతే తెలియదు, కానీ మీకు గుర్తుండో లేదో ఆయన, కానీ ఆయన ఇస్రోకు చైర్మన్గా పనిచేశాడు. మన దగ్గర రాకెట్లు పంపే ఇస్రోకి. అప్పటిదాకా సైంటిఫిక్ టెంపర్తో నడిచే ఇస్రోను ఆయన ఏం చేశాడు అని అంటే, ఆయన తయారు చేసినటువంటి మోడల్ను తీసుకువెళ్ళి ఆ పక్కన ఉన్న అంకాలమ్మ గుడి దగ్గర పెట్టి దండం పెట్టి రాకెట్లు పం పంపేటువంటి ఒక మనిషి ఆయన. అంటే ఏమిటి ఆయన అంటే తను సైన్స్ కన్నా మతాన్ని ఎక్కువగా నమ్మేటువంటి ఒక వ్యక్తి అని చెప్పదలుచుకున్నాను నేను. సైన్స్ విజ్ఞానం ద్వారా రాకెట్ను పైకి పంపేటువంటి శక్తిని, ఓ న్యూటన్ గమన సూత్రాలు లేకపోతే ఇంకోటో వాటి ఆధారంగా పనిచేసేటువంటి రాకెట్ను తీసుకెళ్లి అంకాలమ్మ గుడి దగ్గర పెట్టి లేదా తిరుపతి గుడిలో పెట్టి దండం పెట్టి ఈ రాకెట్ ఎగరడానికి ఆ దేవుడే కారణం అని చెప్పి సమాజానికి తెలియజేసేటువంటి ఒక పాత్రను, దుర్మార్గమైన పాత్రను పోషించినటువంటి వ్యక్తి ఆయనను నువ్వు ఈ దేశ పౌరులకు కావాల్సినటువంటి ఒక నూతన విద్యా విధానాన్ని తయారు చేయండి అయ్యా అని చెప్పి ఆయన చేతిలో పెట్టారు. ఆయన ఏ విద్యా విధానాన్ని తయారు చేస్తాడు, ఎట్లా తయారు చేస్తాడు? ఇవాళ మనం అనుకున్నట్టుగా ఆయన అదే తయారు చేశారు. తర్వాత మొన్న నిన్న మొన్నటి దాకా కొంత స్పేస్ లోకల్గా ఉండేటువంటి రాష్ట్ర జాబితాలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని చాప్టర్స్ పెట్టుకునేవి. ఇప్పుడు అట్లా ఏమీ లేకుండా మొత్తం ఏకంగా మేము పంపిన విద్యే. ఇవాళ పీరియాడిక్ టేబుల్ తీసేస్తున్నారు, డార్విన్ సిద్ధాంతాన్ని తీసేస్తున్నారు. ఇంకా కావలసినటువంటి అన్ని రకాల సైంటిఫిక్గా ఉండేటువంటి భౌతిక వాదానికి సంబంధమైనటువంటి అన్ని రకాల చాప్టర్స్ అన్నీ కూడా దాంట్లోంచి తీసేస్తున్నారు. ఇందాక సార్ అన్నట్టుగా ఆ ఆ చాప్టర్స్ పెడుతున్నారు. ఏ చాప్టర్స్ అంటే పాతకాలంలో విమానం ఉండేది, అది ఏదో నడిచేది అని చెప్పి సార్ చెప్పారు కదా, అలాంటివి ఇవాళ విద్యా పాఠాలలో చేరుస్తున్నారు, అలాంటి విద్య తయారు చేస్తున్నారు. ఇవాళ మీరు చూస్తున్నారు వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా వాట్సాప్ చూసినటువంటి వ్యక్తులే ఆ మాటలకు నమ్మి వాళ్ళ దేశంలో ఎలాంటి దుర్మార్గమైన పనులు చేస్తున్నారో మీరు తెలిసి చూస్తున్నారు. మొన్న ఇటీవల జరిగిన ఒకటే సంఘటన మీకు చెప్తాను. డెహ్రాడూన్ యూనివర్సిటీలో ఒక విద్యార్థిని పట్టుకొని చదువుకోవడానికి వచ్చినాడు నార్త్ ఈస్ట్ నుంచి. నార్త్ ఈస్ట్ అంటే ఈశా అస్సాం నుంచో ఫస్ట్ ఎక్కడి నుంచో వచ్చాడు ఆ విద్యార్థి. బహుశా ఇది పేపర్ల వాటిలలో మీ వాట్సాప్లలో వచ్చిందే నేను చెప్తున్నాను. ఆ విద్యార్థిని పట్టుకొని నువ్వు చైనా వాడివే అని చెప్పేసి ఆ తమ్ముని అన్నను కలిపి అక్కడ ఉన్నటువంటి ఒక ముఠా, ఆ ముఠా కలిసి అతను కొట్టిన వాళ్ళు కూడా ఏదో పెద్దవాళ్ళు లేదా గడ్డాలు మిసాలు పెంచుకొని సాధువులు కాదు, వాళ్ళు కూడా యూనివర్సిటీలో చదివే వాళ్ళే, యూనివర్సిటీ ఎక్స్పీరియన్సే. నువ్వు చైనా వాడివి అని ఆ పిల్లోడి మీద దాడి చేస్తే ఒక పిల్లోడు చనిపోయాడు, ఒక పిల్లోడు హాస్పిటల్లో ఉన్నాడు.
చైనా వాడైతే చంపాలా అనేది ఒక ప్రశ్న. కానీ ఈ ఈ దేశంలో ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి అనేటువంటిది వాళ్ళు మనం ఆలోచించుకోవాలి. ఇంతకు ఏమిటి అని ఆ పిల్లోని ఆరా తీస్తే అస్సాము వాళ్ళ నాన్న తండ్రి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లలో ఒక బెటాలియన్లో దానికి కమాండర్గా పనిచేస్తున్నాడు. దేశం కొరకు ప్రాణాలు అర్పించేటువంటి ఆయన కొడుకునే నువ్వు చైనా వాడివి అని చెప్పేసి చంపేశారు. నువ్వు ముస్లిం అని చంపుతున్నారు, నువ్వు చైనా వాడివి అని చంపుతున్నారు, లేదా నువ్వు పాకిస్తాన్ వాడివి అని చంపుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఆలోచన? ఏమవుతుంది ఈ దేశం? ఎటుపోతాం మనం? ఇవాళనే ఈ స్థితి ఉంటే మరి రేపు ఈ కస్తూరి రంగని విద్యారంగం తరగతి గదిలోకి వచ్చి, నూతన విద్యా విధానం తరగతి గదిలోకి వచ్చి అది యూనివర్సిటీ స్థాయిలోకి వచ్చేసిన తర్వాత ఇవాళ ఆ పాఠాలు బోధించేటువంటి ఉపాధ్యాయ వర్గమంతా కూడా ఈ లౌకికవాదం మీద, భారత రాజ్యాంగం మీద నమ్మకం లేనటువంటి ఒక వర్గాన్ని తీసుకొచ్చి ఉపాధ్యాయులుగా నియమించి ఆ ఉపాధ్యాయుల చేత ఈ విద్యను బోధింపజేసి, సిలబస్ను బోధింపజేసి ఈ దేశ పౌరులను తయారు చేస్తే మన దేశం ఏమవుతుంది? ఇది గడ్డు కాలం. దీంట్లో చదివినటువంటి పిల్లలు ఏమవుతారు? ఇది ఒక ప్రశ్న. మరి దీనికి ఏంటి జవాబు? ఎవరు ఎక్కడ? ఇట్లా చాలా ఉన్నాయి. ఇక పాలక వర్గాలు చేసే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు చేసే చట్టాలన్నీ అన్ని అన్ని చట్టాలు పాలకవర్గం చేసే చట్టాలన్నీ కూడా అట్లాగే ఉన్నాయి. ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి ఎన్నికల కమిషన్ కూడా పాలకవర్గం లేదా మోడీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఏం చెప్తే అలానే గెలిపించే స్థితికి తీసుకొచ్చారు. న్యాయస్థానాలు కూడా తీర్పులు నిన్న మొన్నటి దాకా దాని మీద కొంత ఆశ ఉండే. ఇందాక చెప్పారు ఉమర్ ఉమర్ది ఢిల్లీ యూనివర్సిటీ ఆయన ఉమర్ ఖలీంది ఈ బెయిల్ పిటిషన్ దాని గురించి మనం పరిశీలన చేసిన తర్వాత ఇవాళ పౌర హక్కులకు సంబంధించినటువంటి దాని స్వేచ్ఛకు సంబంధించిన దాంట్లో ఎలా ఉంటుందో అనేటువంటిది కూడా ఇవాళ మనకు చాలా స్పష్టంగా మన కళ్ళ ముందు కనపడింది. అంటే ఒకవైపు ఈ దుర్మార్గాలు జరుగుతూ ఉన్నాయి. ఈ దుర్మార్గాల నుండి రక్షించేటువంటి కాన్స్టిట్యూషనల్ ఇన్స్టిట్యూషన్స్ అంటారు వాటిని. ఒక న్యాయస్థానం కావచ్చు, లేకపోతే ఎన్నికలు జరిగేటువంటి దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఒక రాజ్యాంగాన్ని రక్షించే వాళ్ళు కావచ్చు, గవర్నర్లు కావచ్చు, అందరూ కూడా ఇవాళ ఈ మతోన్మాదాన్ని తల నిండా నింపుకొని ఎప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు వాళ్ళ విశ్వరూపాన్ని చూపించేటువంటి ఒక పరిస్థితి వాళ్ళ దేశంలో నెలకొన్నది పదకొండు సంవత్సరాలకే. ఇది మనకున్నటువంటి స్థితి.
హలో,
నిన్న మనం చూశారు గవర్నర్లు, మీరు ఫాలో అవుతున్నారో లేదో, గవర్నర్లు అన్ని రాష్ట్రాలు, నిన్న తమిళనాడులో కావచ్చు లేదా కర్ణాటకలో కావచ్చు, ఒక గవర్నరు ఆ రాష్ట్ర క్యాబినెట్ ఒక నోటు తయారు చేస్తే చదివి వినిపించాల్సినటువంటి గవర్నర్లు అది చదవకుండా ఆడ పడేసి వెళ్ళిపోతున్నారు.
చెప్పమ్మా చెప్పు. ఫోన్ చేసినా చేస్తున్నా, చెప్పు. కాదు, విన్నా నేను. హలో, నేను స్ట్రీమ్ చేస్తున్నాను.
అక్కడ ప్రజలు ఎన్నుకున్నటువంటి పార్లమెంట్లు, ఆ రాష్ట్ర అసెంబ్లీలు చట్టాలు చేస్తే ఆ చట్టాలను ఆమోదించడం లేదు.
నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పాలిగా మరి. అది ఎవరికో పంపించమన్నావు నువ్వు.
ఇవన్నీ ఒకదానికొకటి ఇవాళ ఎన్నో చెప్పచ్చు ఇట్లా.
ఎవరికి?
అందుకని ఇలాంటి ఒక గడ్డు పరిస్థితిలో ఉన్న మీరు ఈ సమాజం గురించి ఆలోచించాలి.
హలో,
దీన్ని ఎవరు రక్షించాలి?
పంపించాలి చెప్పు, ఎవరికి పంపించాలి?
ఎందుకు జార్జి రెడ్డి తన ప్రాణాన్ని త్యాగం చేశాడు?
అది ఎవరికి పంపించాలి? నెంబర్ నెంబర్ చెప్పు.
ఆయనకున్నటువంటి స్కాలర్గా ఆయన ఉన్నట్టంటే ఆయన బ్రతికుండి ఆయన ఈ సమాజంలో మార్పును కనుక కోరుకోకుండా ఇవాళ చాలామంది అనుకున్నట్టుగా ఆయన క్యారియరిజం తన వ్యక్తివాదంగా తను కనుక నిలబడినట్లయితే ఆయనకు నోబెల్ బహుమతి వస్తుంది అనడంలో అనుకోవచ్చు.
ఆయన లేకపోతే ఆయన నెంబర్ చెప్తాను, ఆయన పంపిస్తాను. ఆయన కూడా తెలియదట.
నోబెల్ బహుమతి వచ్చేంత స్కాలర్ ఆయన రావచ్చు.
సరే సరే.
ఎందుకు అనంటే మనం చూసాం కదా, ఆయన పేపర్లు దిద్దిన యూనివర్సిటీల పేపర్లు మీకు తెలుసు. మూడు రెండు మూడు యూనివర్సిటీలకు పోతాయి రాసినటువంటి పీజీ పేపర్స్ కానీ లేదా అవి కానీ. ముంబై యూనివర్సిటీకి పోతే ఆ ముంబై యూనివర్సిటీలో ఆయన పేపర్లు దిద్దినటువంటి ఆ ప్రొఫెసరే ఈ పిల్లవాడిని నేను కలవాలి మాట్లాడాలని చెప్పి ముంబై నుంచి హైదరాబాద్ వచ్చి కలిశాడు అని అంటే ఆయన ఎంత గొప్ప స్కాలర్. ఆయన బ్రతుకుంటే తను తన స్వార్థం కోరుకుంటే ఎక్కడికి వెళ్ళేవాడు? కానీ ఆయన ఏం చేశాడు? ఈ సమాజం మారాలన్నాడు. ఇదే ఇవాళ రాజ్యం ఏలుతున్నటువంటి మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా ఆనాడు ఉస్మానియా యూనివర్సిటీలో రాజ్యం ఏలి హైదరాబాద్లో రాజ్యం రాజ్యం ఏలుతున్నటువంటి మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా తను నిలబడ్డాడు. ఆనాడు మీలాగా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, వెనకబడిన సోషల్లీ బ్యాక్వర్డ్లీ వెనకబడినటువంటి విద్యార్థులు యూనివర్సిటీలో బిక్కుబిక్కుమంటే అడుగు పెడితే వాళ్ళ మీద చేసేటువంటి వాళ్ళ దాష్టికాలను అరికట్టడానికి ఆయన ఎర్ర జెండా పట్టుకొని బిగించిన పిడికిలితో ఆయన వాటన్నిటిని ఎదుర్కొని వాళ్ళకు ఒక సవాల్గా మారాడు. అది ఇవాళ మనం పీడిఎస్యులో నేర్చుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి అంశం. ఆ వైపుగా మనందరం ఆలోచించాలి. ఆ వైపుగా మనం ఆలోచించకపోతే మనం ఇక్కడ కూర్చోవడం కూడా వేస్ట్. ఆ వైపుగా మనం త్యాగాలు చేయడానికి సిద్ధంగా లేకపోతే మనం ఉండడం కూడా, అంటే మనం ఈ ఆర్గనైజేషన్స్లలో ఉండడం కూడా వేస్ట్. అందుకని కామ్రేడ్స్, నేను కోరేది మిమ్మల్ని ఏమిటి అని అంటే, మనం ఇవాళ ఉన్న సమాజాన్ని పరిశీలించండి. ఈ సమాజం వల్ల భవిష్యత్తు ఏమవుతుంది అనేటువంటి ఆలోచించండి. గతంలో ఏం జరిగింది, ఇవాళ ఏం జరిగింది, రేపేం జరగబోతా ఉంది, దీన్ని మార్చి చేయాల్సినటువంటి ఒక వాళ్ళముగా ఒక భగత్ సింగ్ ఈ దేశం గురించి ఆలోచించకపోతే ఇరవై మూడేళ్లకే ఆయన ప్రాణాన్ని ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆయన తృణప్రాయంగా ఇచ్చాడు. మనం చెప్ మనమే చెప్పుకుంటాం, ఇరవై మూడు మార్చి ఇరవై మూడు నాడు చేసేటప్పుడు మనం చెప్పుకుంటాం, ఉరి కొయ్యను ముద్దాడి ఈ దేశ మాత దేశమాత కొరకు నేను ప్రాణాలు అర్పిస్తున్నా అని చెప్పి అర్పించాడు.
అలాంటి వాళ్ళని వాళ్ళ మనం ఆదర్శంగా తీసుకొని ఈ ప్రయాణంలో ఆ నుంచి ఈనాడు జరిగినటువంటి ఈ ప్రయాణంలో కూడా వందల మంది నాయకులు కావచ్చు, కామ్రేడ్స్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఈ సమాజ మార్పు కొరకు వాళ్ళ ప్రాణాలను అర్పించారు.
హలో ఏంటి ఏమైంది?
అలాంటి వాళ్ళ వారసులుగానే మనం ఇవాళ ఈ సమాజంలో నిలబడ్డాం.
నీకు ఎక్కడ
అందుకొరకని ఈ సమాజం మారడానికి, ఈ వ్యవస్థ మారడానికి మనం నడుము కట్టకపోతే ఈ దేశంలో ఎవరు కూడా దీని గురించి ఆలోచించరు.
ఎందుకు, ఎక్కడుంది ఏమైంది?
అందరూ కూడా అడ్జస్ట్ అయిపోతున్నారు, అందరూ కూడా తలకాయ ఉంచుకొని పోతున్నారు, అందరూ కూడా నాకు అవకాశం కా వస్తే చాలని అనుకుంటున్నారు.
ఎక్కడుంది కారు? మన డాక్టర్కే ఉంది.
ఇక రాజకీయ నాయకులకైతే మనం చెప్పాల్సిన అవసరం లేదు.
ఇక్కడ ఈ మధ్యలో ఎక్కడా లేదు.
ఇవాళ ఇవాళ ఉన్నటువంటి ఈ వాడు ఇంకో రేపు పొద్దున ఏ పార్టీలోకి పోతాడో ఏంది లాభం అనేటువంటి ఒక పరిస్థితి వాళ్ళ రాజకీయ వ్యవస్థ, అన్ని వ్యవస్థలు ఇవాళ దుర్మార్గంగా అయిపోయింది. అందుకని ఇలాంటి ఒక భయంకరమైన స్థితిలో ఇవాళ ఈ కూడల్లో మీరు వచ్చారు, ఇవాళ అలాంటి సమాజంలో మీరున్నారు. ఈ సమాజాన్ని చూసినప్పుడు, మిమ్మల్ని చూసినప్పుడు నాకు భయము, బాధ కూడా అదే. ఈ సమాజంలో రేపు మీరు ఎలా బతుకుతారు, ఎలా మీ ఆశలు నెరవేర్చుకుంటారు, ఎలా మీ అమ్మా నాన్న మిమ్మల్ని యూనివర్సిటీల కాలేజీకి పంపినటువంటి ఆశలు మీరు నెరవేర్చగలుగుతారు అని మనం ఒక ప్రశ్న వేసుకున్నప్పుడు మాకు కనపడేది అంధకారం, శూన్యమే. అందుకని ఆ శూన్యాన్ని ఇవాళ త్యజించి దాంట్లో ఒక చిరుదివ దీపాన్ని పెట్టి వెలిగించి ఆ దీపం ద్వారా మొత్తం సమాజాన్ని చైతన్యవంతం చేసేటువంటి ఒక కర్తవ్యాన్ని పీడిఎస్యు కామ్రేడ్స్గా ఇవాళ ఈ ఇరవై మూడవ రాష్ట్ర మహాసభ స్పిరిట్ తోటి మీరు అందరూ కూడా అందిపుచ్చుకొని ఈ సమాజ మార్పులో మీకు చేతైనంత వరకు మీరు పనిచేయాలని, పనిచేస్తారని ఆశిస్తూ ఈ నాలుగు మాటలు మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ.